హలో అండి, welcome back to our channel Vijaya vlogs officials అండి. ఈరోజు మనం చేసుకోబోయేది బ్రేక్ఫాస్ట్ ఐటమ్ అండి చేసుకుంటున్నాము. చాలా చాలా బాగుంటుంది. అది కూడా రాగి పిండితో చేసుకుంటున్నాం కాబట్టి పిల్లలు చాలా హెల్తీగా ఉంటుందండి తినడం వల్ల. ఇలా కనుక చేసి పెట్టారంటే పిల్లలు చక్కగా ఈజీగా కూడా తినేస్తారనమాట. అలాగే నేను చోడిపిండిని ఒక రెండు కప్పులు తీసుకున్నానండి. అలాగే సుజీ రవ్వ ఒక కప్పు తీసుకున్నాను. వరిపిండి అయితే కొంచెం తీసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా వేసుకొని కొంచెం ఇలాగైతే ఒకసారి ఈ మిశ్రమాన్ని ఇలా కలిపేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. పెరుగు కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇది తినడం వల్ల పిల్లలకి బ్రేక్ఫాస్ట్కి మనకి హెల్తీగా కూడా ఉంటారండి. చాలా ఆరోగ్యమైనటువంటి ఇది బ్రేక్ఫాస్ట్ని మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను. అలాగే కొంచెం కొంచెం కూడా వాటర్ వేసుకుంటూ మొత్తాన్ని మిశ్రమాన్ని కలుపుకోవాలి. మీకు ఇంకా పలచగా కావాలనుకుంటే ఈ బ్యాటర్ని ఇంకా పలచగా కూడా వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం ఉల్లిపాయలు అవి యాడ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం తిక్కగానే చేస్తున్నాను అనమాట. అలాగే ఇందులోనే నేను ఒక రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కూడా కలిపేసుకొని ఒకసారి ఇలా మిశ్రమాన్ని మొత్తాన్ని కలిపేసుకుంటున్నాను. మీకు ఉల్లిపాయ, పచ్చిమిర్చి కానీ ఇవి ఏమీ అవసరం లేదనుకుంటే ప్లెయిన్గా కూడా ఇలాగ కూడా వేసేసుకోవచ్చండి. రాగి దోశలు రెండు విధాలుగా కూడా వేసుకోవచ్చు. మీకు ఫస్ట్ విధానంగా కావాలంటే మాత్రం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి మాత్రం తీసేసి కూడా వేసేసుకోవచ్చు అనమాట. అలాగే ఒక పావు గంట సేపు నేను నానబెట్టి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఈ లోపల బ్యాటర్ అన్నది మనకి ఈ విధంగా చక్కగా రెడీ అయిపోయింది. అలాగే స్టవ్ వెలిగించుకొని పాన్ అయితే పెట్టుకున్నానండి. పాన్ వేసుకొని ఆయిల్ వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత దోశలు కూడా కొంచెం మనకి బాగా రావాలి అంటే కనుక ఆనియన్ని ఇలాగ చిన్న ముక్క తీసుకొని ఇలా కట్ చేసుకున్నట్టు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని వేసుకుంటే కనుక దోశలు మనకి చాలా బాగా వస్తాయి, అడుగంటుకోకుండా ఉంటుందన్నమాట. అలాగే మీకు చెప్పాను కదండి, కొంచెం పలచగా నేను వేసుకుంటే వేసుకోవచ్చు. నేను ఈ విధంగా మాత్రం వేసుకున్నానండి. ఇలాగ ఆయిల్ వేసుకొని పక్కనకి మనకి వేడి చేసుకోవాలి. ఇవి కనుక క్రిస్పీగా కావాలనుకుంటే మాత్రం చాలా పలచగా వేసుకున్నా కూడా చక్కగా క్రిస్పీ క్రిస్పీగా వస్తుంది అనమాట. ఈ రాగి దోశలు చాలామంది చాలా విధాలుగా కూడా వేస్తారండి. ఈ విధంగా వేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలాగే రెండు వైపులా కూడా నేను ఈ రాగి దోశని ఇలాగా కాల్చేసుకున్నాను. అదేనండి, దీన్ని కూడా చోడిపిండి అని అంటాం కదండి, అదన్నమాట. అలాగే రెండోది కూడా నేను ఇలాగే వేసుకుంటున్నాను. మీకు దోశలు చాలా విధాలుగా కూడా వేయచ్చు. ఇలా వేసుకుంటే రాగి దోశలాగా చక్కగా మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చక్క పొర పొరలుగా కూడా ఉండాలి అంటే కనుక ఈ విధంగా వేసుకున్నా కూడా చక్కగా మధ్యలో హోల్స్ లాగా వచ్చి చాలా బాగుంటుంది.
ఇదిగోండి దోశ చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో. ఇలాగ రెండు వైపులా కూడా కాల్చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యితో కానీ వెన్నతో కానీ కూడా కాల్చుకోవచ్చు అనమాట. ఈ దోశలు తినడం వల్ల పిల్లలు ఆరోగ్యంగా ఉంటారని ఇందాక చెప్పాను కదండి. అలాగే లేడీస్ తినడం వల్ల కూడా చాలా మంచిదనమాట. అలాగే మొత్తం దోశలన్నీ కూడా నేను వేసేసుకొని ఇలాగ వేడివేడిగా ఉన్నప్పుడు వేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే చట్నీతోనైనా తినొచ్చు, లేదంటే ఉత్తిదే కూడా తినొచ్చండి. దీంట్లో టమాటా చట్నీ కానీ పల్లీ చట్నీ కానీ ఉంటే ఇంకా బాగుంటుంది. నేనైతే బొంబాయి చట్నీను గోంగూర పచ్చడి కూడా వేసుకొని తింటున్నామండి. మీకు అవైలబుల్గా ఏది ఉంటే ఆ చట్నీతో మాత్రం తినొచ్చు. చట్నీ లేకపోయినా కూడా చాలా బాగుంటుంది దోశలు. చూసారు కదండి, చూస్తుండగానే మనకైతే నోరు ఊరిపోతుంది కదా. మీకు కూడా అయితే నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, మన ఛానల్ని ఫస్ట్ టైం అయితే ఎవరైతే చూస్తున్నారో వాళ్ళైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోలతోనైతే మళ్ళీ మీ ముందుకైతే వస్తానండి. ప్లీజ్ అండి, like, share and subscribe. Bye friends.